పతితులను ఏమడిగాడు? అయ్యా, రక్షణ పొందుటకు నేనేం చేయాలి? ఆ ఆసక్తి. ఏమండి, నేను అవిధేయతలో ఉన్నాను, అక్రమంలో ఉన్నాను, చీకటిలో ఉన్నాను, నా మనసు మారాలంటే నేనేం చేయాలి? ఆ ఆసక్తి నీ గుండెల్లో రగలాలి. హల్లెలూయా. ఎవరో చెప్తే, ఎవరో బలవంతం చేస్తే, ముళ్ళకర్రతో పొడిస్తే మారు మనసు పొందో, మారు మనసు పొందో, పశ్చాత్తాప్తుడు కమ్మో. మేము చెప్తుంటాం కదండి, అందరూ ఆఖరిలో నిలబెట్టి అడగండి అడగండి, నోళ్ళు తెరవండి నోళ్ళు తెరవండి. నువ్వు అరుచుకొని అరుచుకొని గుండాకి సావాల్సిందే కానీ వాళ్ళు నోరు తెరవరు, వాళ్ళు అడగరు. ఎందుకంటే ఆసక్తి ఉంటే కదా. మనం గోల చేసుకొని గొడవ చేసుకొని గొంతు చించేటట్లు గొంతు చించుకొని అరిసిన వాళ్ళల్లో ఆ పరివర్తన కలగాలంటే ఆ ఆసక్తి. ఈ రోజున ప్రియులరా, నేను చెప్తున్నాను కదండి, ముసుగులో కొనసాగుతూ ఆ ఆసక్తి విషయంలో మాంద్యులైపోతున్నారు. మారు మనసు రక్షణ విషయంలో నీ ఆసక్తి మందగిల్లిపోకూడదు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఒక అబ్బాయి వచ్చి ఏసన్న గారిని అడిగాడంట, ఏమండి ఏసన్న గారండి, మీరు ఎంత వాక్యం చెప్పినా ఎంత చేసినా నాకు ఏడుపు అనేది రావట్లేదండి, నాకు దుఃఖం అనేది రావట్లేదండి, నాకు పశ్చాత్తాపం కలగట్లేదండి అన్నాడట. ఏసన్న గారు అన్నాడట, చెప్పకూడదు కానీ అన్న చెప్పాడు కనుక చెప్తున్నా, నీకు ఇప్పుడు రాదులేరా పశ్చాత్తాపం, నీకు ఇప్పుడు కన్నీళ్ళు రావు, నీకు ఇప్పుడు కన్నీళ్ళు రావు, పశ్చాత్తాపం కలగదు. ఆహా, నువ్వు ఎక్కిన గాడిదుందే, ఆ గాడిద కనుక ఎగిస్తంతే దవడలు పగలుతాయి కదా, అప్పుడు వస్తుంది నీకు దుఃఖం అన్నాడంట. మరి ఆయన ఎందుకు అన్నాడో, వాడికి ఏం అర్థమైందో, ఆడు వెళ్ళాడంట. అట్లాగే నిజమేనండి ఏసన్న గారు అంటే వెళ్ళిపోయాడంట. అంటే ఆడికి ఆడు కనెక్ట్ అయి ఉంటుంది. అది ఏ గాడిద మీద ఎక్కున్నాడో నాకు తెలియదు, నేను ఆడి సంగతి చెప్తున్నా, మీ సంగతి కాదు. ఆడెక్కిన గాడిద ఎగిస్తంటే దవడలు పగలుతాయి కదండి. ఆ కొంతమంది కొన్ని గాడిదలు ఎక్కుంటారండి, వాళ్ళకి ఎంత చెప్పినా పశ్చాత్తాపం రాదు, వాళ్ళకి ఎంత చెప్పినా మారు మనసు కలగదు, వాళ్ళకి ఎంత చెప్పినా నవ్వులాటగా ఉంటుంది. ఒక రోజున ఆ ఎక్కిన గాడిద ఎగిస్తంతది కదా, అప్పుడు ఆ జీల్, డివైన్ జీల్, మారు మనసును మారు మనసు విషయంలో, పశ్చాత్తాపం విషయంలో, రక్షణ విషయంలో ఆసక్తి మనలో తగ్గిపోకూడదు. నిత్యము మనలో ఒక అగ్నిలా మనలో మండుతుండాలని వాక్యం సెలవిస్తుందండి. ఇదిగో ఇక్కడ కూడి ఉన్న మీలో ఎవరైనా ఇంకా పాప క్షమాపణ లేకపోతే, మీ మనసు మార్పు చెందకపోతే, ఇంకా ఆశ్చ ఆచారపు క్రైస్తవుడిగా కొనసాగుతుంటే, నేను ఒక సహోదరుడిగా చెప్తున్నాను, మీ అంతరంగములు పరివర్తన కలగాలి. మీ పశ్చాత్తాపమైన కన్నీళ్లు ఆయన పాదాలు తాకాలి. ఆయన ఈ రాత్రి మిమ్మల్ని కనికరించి కటాక్షించి ఆయన కృప మీ మీద సమృద్ధిగా కుమ్మరించబడాలి. ఇక్కడి నుంచి మీరు దీవించబడి కనికరించబడి కటాక్షింపబడిన వారై మీరు దీవెనలు పొందుకొని వెళ్ళుదురుగాక. హల్లెలూయా. ఇక రెండో విషయాన్ని నేను